Welcome to TV24 news. 60 లక్షలు అప్పు ఇవ్వలేదని గత 10 రోజుల నుంచి చింతోపు సర్పంచ్ లేబూరు మల్లికార్జున ఇంటి ముందు శాంతియుతంగా నిరసన తెలుపుతున్న గండవరపు సంధ్య, భర్త అనిల్ కుమార్లను శనివారం సాయంత్రం 6-7 గంటల మధ్యలో చింతోపుకు పక్క గ్రామమైన అగ్రహారం గ్రామం నుండి 25 మంది మహిళలను పిలిపించి కొట్టించారని మనస్తాపంతో గండవరపు అనిల్ కుమార్ పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. 100కు కాల్ సమాచారంతో అక్కడికి వచ్చిన తోటపల్లి గూడూరు పోలీసులు బైక్ సాయంతో అనిల్ కుమార్ని నెల్లూరు రామచంద్రారెడ్డి వైద్యశాలకు తరలించారు. గండవరపు అనిల్ కుమార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
వాళ్ళు మాట్లాడకపోతే
మనకు అవన్నీ ఎందుకు, ఎవరు వచ్చినా మనకు అనవసరం, కాము అనండి. ఎందుకు మాట్లాడినా మన మీద చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు ఎవరో వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు వచ్చి అడుగుతున్నారు.
ఆ,
వీళ్ళు మా మీద పోలీస్ స్టేషన్ కేసు పెట్టారంట.
ఆ, ఆ,
ఎఫ్సీ వచ్చారు. వచ్చేమంటే ఏందమ్మా అంటే మా ఆయన ఎవరో మాకు తెలియదు సార్, మేము
ఆ,
ఏమిరా ఆయన ఎవరో ఆవులూరు అంట, ఆయన
శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నాము, మేము వాళ్ళని రావద్దు అని మేము చెప్పలా.
ఆ,
మేము తలుపులు వేసి తాళా వేసుకున్నామని చెప్పి మేము చెప్పలేదు కదా.
వచ్చి తిట్టిన దానికి కూడా మా మీదే చెప్తుంటే మేమేం చేసాము?
ఆ,
వాళ్ళే తాళాలు వేసుకుని ఇంట్లో ఉన్నారు.
ఆ.
సరే మేము మా పాటికి మేము ఉన్నాం.
కాదు నాయన, మీరు ఎంతకాలం ఉంటే మీకు వస్తాయి డబ్బులు?
ఉంటాం, ఎంతకాలం ఉన్నా ఉండాలి కదా.
నేను అనేది నాయన, బిడ్డలను తీసుకొచ్చి సెగటీగుల్లో
ఏం చేద్దాం చెప్పమ్మా, నువ్వే చెప్పు. సరే ఆయన ఏమో దారికి వచ్చి ఏమన్నా మా అమ్మన్నారు చెప్పాడా చెప్పు.
నువ్వు ఎంతకాలం ఉంటే మీకు వస్తాయి ఈ డబ్బులు?
సరే
రాని అంటే 20వ తేదీ దాకా మా ఇంటికి టైం ఉంది, అప్పుడు దాకా మేము ఏడే కూర్చుంటాం.
ఆ, ఆ.
వాళ్ళని నమ్మి మేము ఇచ్చిన దానికి మమ్మల్ని ఆ విధంగా మోసం చేశారు.
సరే నాయన, నమ్మిచ్చారు.
మేము ఏడే ఏదో ఒకటి చేసుకుంటామంటే మేమైతే కదలం నుంచి.
ఆ.
మేము ఏదో ఒకటి చేసుకుందాం, మేము కదలం. మేము మా చావైనా వాళ్ళు చూడాలి, ఎందుకంటే నమ్మాం కదా, మోసం చేశారు. మా చావైనా వాళ్ళు చూడాలి. ఇయాల్టికి 9 రోజులు, ఇయాల్టికి 9 రోజులు.
కాదు నాయన, మీరు ఇచ్చేటప్పుడు ఎవరికన్నా తెలుసా?
ఈ చింతోపుకి ఇప్పుడు తెలుసు, ఇప్పుడనే కాదు ఇంతకు ముందు కూడా ఈ విధంగా మోసం చేశాడని తెలుసు.
ఇచ్చేటప్పుడు ఎవరికి తెలియలేదంట అమ్మా, ఎవరికైనా డబ్బులు ఇస్తే ఎవరికి తెలిసి ఇస్తారు?
అదే ఎవరికన్నా తెలుసా? ఇవాళ మీరు కూకుంటారు, నలుగురు తెలుసా? ఎవరు ఇచ్చింది ఎవరికన్నా తెలుసు నాయన?
ఎవరికి ఇచ్చిందంట?
అబ్బాయి వాళ్ళకి ఇచ్చింది ఎవరికన్నా తెలుసా అంటా నాయన.
అదే నేను చెప్పేది. ఇప్పుడు ఇచ్చేది ఎవరు కూడా ఎవరు చెప్పుకోరు. బాధపడ్డప్పుడు చెప్పుకుంటారు.
అదే నేను అనేది.
ఎవరైనా కూడా బాధ వచ్చినప్పుడే వాళ్ళు ఈ ముగిచ్చేసి మోసం
అది కాదమ్మా,
సరే, అబ్బాయిని
చేసినప్పుడు 10 మంది
మొన్న జరిగిల్ల అక్కడ గొడవ, మొన్న జరిగిల్ల పోలీసు వాళ్ళు ఈరోజు
పిల్లనంపించి మళ్ళీ పిల్లనంపించి ఇది మన నష్టమా నయమా మీరు మాట్లాడాలి కదా.
ఎవరు అసలు ఉంటే కదా మాట్లాడడానికి వచ్చి మాట్లాడదే కదా.
జరిగా వాళ్ళు గమ్మైపోయారా?
పోలీసు వాళ్ళు బయటికి రమ్మని మాట్లాడుతున్నాను.
వాళ్ళే ఫోన్ చేసి పిలిచారు.
నేను రాను.
ఈ రోజు ఎందుకు మళ్ళీ ఏరే వాళ్ళు వచ్చి తిట్టారు?
నేను రాను.
మాకు తెలియదు అంటే ఆయన ఎవరో కూడా మాకు తెలియదు అసలు. మాది ఊరు కూడా కాదు, మాది నెల్లూరు. ఇక్కడ వాళ్ళు మాకు ఎలా తెలుస్తారు మీరే చెప్పండి. ఆవులూరు అంటే అయింది. నా ఫోన్ అప్పుడే స్విచ్ ఆగిపోయింది. ఎవరో ఒక ప్రెస్ ఆయన వచ్చి ఏమైంది ఇక్కడ అనేసి అడిగితే అప్పుడు అన్న నా ఫోన్ స్విచ్ ఆగిపోయింది, మీరు ఒకసారి అన్నని ఫోటో దిండి, వాళ్ళు మళ్ళీ మా మీద పెడతారని చెప్పి ఆయన చేత ఫోటో తీపిచ్చి మా ఆయన నెంబర్ ఇచ్చాను నేను. మా ఆయన నెంబర్ ఇచ్చి అన్న దీన్ని పెట్టండి ఆయన ఫోటో ఎన్ని, లేకపోతే మమ్మల్ని నమ్మరు వాళ్ళు అనేసి పెట్టించాను.
అదే నాయన నేను
అదే సార్ వాళ్ళకి కూడా చూపించింది.
పోతే రోడ్డు మీద పడిపోయి వాళ్ళు అంటే ఏడుండాలి.
మీ తరఫున కాదా?
ఒకే ఒక ఇల్లు.
మాకు అసలు తెలియదు అంటే ఇక్కడ వాళ్ళు మాకు ఎలా తెలుస్తారు మీరే చెప్పండి. ఆవులూరు అంటే మాది నెల్లూరు, ఇక్కడ వాళ్ళు మాకు తెలుస్తారా మీరే చెప్పండి. నేను నాకు 4 లక్షలు ఇవ్వాలమ్మా అని చెప్పి ఆయన వచ్చి అడుగుతుంది, నువ్వు పో నాయన స్వామి మమ్మల్ని అనుకుంటారంటే ఈడ కూర్చొని ఈడ కూర్చొని చెప్తా ఉన్నాడు.
ఎవరైనా
ఎవరో ఒకన్నా మనకు అసలు తెలియదు.
ఆయన ఏమంటే వచ్చి చిన్నగా తిట్లా వాకిట్లో చేరి
చిన్నగా నా డబ్బులు తీసుకున్నారు, ఇచ్చేటప్పుడేమో ఇస్తానని చెప్పాడు.
ఆయనకి 6 లక్షలు మీకు 30 లక్షలు మూసుకొని
నువ్వు అరబాప అని కూడా అన్నాం.
సుమన్ అని చెప్పాడు పేరు కూడా.
ఆయన తిడితే మేము మా మనిషి అని చెప్పి పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారు.
వాళ్ళ కెమెరాలో చూస్తున్నారు కదండి, రికార్డ్ అవుతుంది కదా, ఎవరు అనేది అర్థం అవుతుంది కదా. మా తరపున వస్తే మా గురించి మాట్లాడతారు కదా, ఆయనకి ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది డబ్బులు?
నాటకాలు అనేది నాకు తెలుసు కానీ ఆ కెమెరాలో ఉండే
ఆయన పోలీసు వాళ్ళు రాగా వచ్చే ముందే వెళ్ళిపోయేసాడు. ఇంకా
వాళ్ళు మేమేం తిట్టంలే, ముసలాంగ బాగాలేకపోయినా
తీసుకోపోయారు. మేమేమైనా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రావద్దని చెప్తున్నామా ఏంది మీరే చెప్పండి.
తాళాలు వేసుకుని
తలుపు తీరని తలుపు తీసుకొని ముక్కారు వేసుకొని వాకిలి చింపుకుంటే అనుకోవచ్చు మీరు. వాళ్ళు తిడుతున్నారు వీళ్ళు తిడుతున్నారు, ఎట్టా బాయినాయి వాళ్ళ
ఆయన ఇల్లు
మీడియా పిల్లలు
వీళ్ళే పిల్లలు.